స్వాతంత్ర్యము. రచన తోలేటి. స్వాతంత్ర్యమే మా జన్మ హక్కనే చాటండి, స్వాతంత్ర్యమే మా జన్మ హక్కనే చాటండి. నిరంకుశంబగు శక్తులెగిరిన నిర్భయముగా నిదురించండి. పరుల దాస్యమున బాధలు పొంది, పరుల దాస్యమున బాధలు పొంది బ్రతికిన చచ్చిన భేదమే లేదు. స్వాతంత్ర్యమే మా జన్మ హక్కనే చాటండి. కవోష్ణ రుధిర జ్వాలలతోటి స్వతంత్ర సమరం నెరపండి. ఎంతకాలమిటు సహించియున్న దోపిడి మూకకు దయరాదన్నా. స్వాతంత్రమే మా జన్మ హక్కనే చాటండి. నిరంకుశంబగు శక్తులెగిరిన నిర్భయముగా నిదురించండి. సంఘములోనూ ఐక్యత వేగమే సంఘట పరపుము శాంతి పధాన. స్వర్గతుల్యమౌ స్వతంత్ర జ్యోతికి మాంగళ్యపు హారతులిమ్మా. స్వాతంత్రమే మా జన్మ హక్కనే చాటండి. నిరంకుశంబగు శక్తులెగిరిన నిర్భయముగా నిదురించండి.